మంచి మాటలు మనిషి సుఖ జీవితానికి సోపానాలు. ఎక్కువగా మాట్లాడే వారిలో వాక్శుద్ధి, జ్ఞానశక్తి రెండూ నశిస్తాయి. ఎవ్వరూ చూడలేదని తప్పు చేయకు, అందరూ చేస్తారని అప్పు చేయకు. జీవితంలో రెండు పెద్ద ముప్పే నీకు. ఏళ్ల తరబడి నీళ్లలోనే ఉన్న రాయి మెత్తబడదు. ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా ధీరుడు ఆత్మవిశ్వాసం కోల్పోడు. మన లోపాలను మనం తెలుసుకోవడం అన్నిటికన్నా పెద్ద చదువు. కోపం చేతల్లో కాదు, మాటల్లో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటల్లోనే కాదు, చేతల్లో కూడా ఉండాలి. అందరికీ సమాన సామర్థ్యం ఉండకపోవచ్చు, కానీ సామర్థ్యాన్ని మెరుగుపరుచుకునే అవకాశాలు అందరికీ సమానమే. అబద్ధాలు చెబితే అబద్ధాల వెనుక నువ్వు పరిగెత్తాలి, నిజాలు చెబితే నీ వెనుక నిజం పరిగెత్తుకొస్తోంది. చెడ్డవాడు ముందు సుఖపడతాడు, కానీ ఓడిపోతాడు. మంచివాడు ముందు కష్టపడతాడు, కానీ చెడిపోడు. అన్నం పారేయడానికి ఒక్క నిమిషం చాలు, పంట పండించడానికి నెలలు సంవత్సరాలు కావాలి. మనం సంపాదించుకున్నది ఉత్తమ సంపాదన, తల్లిదండ్రులు ఇచ్చేది మధ్యమ సంపాదన, ఇతరులను మోసం చేసి గడించేది నీచ సంపాదన. తనని తాను విశ్లేషించుకుంటూ పొరపాట్లను సరిచేసుకుంటూ ముందుకు సాగే వ్యక్తి త్వరగా అనుకున్నది సాధిస్తాడు. వ్యక్తిత్వాన్ని కోల్పోయిన వ్యక్తి తన సర్వస్వాన్ని కోల్పోయినట్టే. ఎదుటి వారిని చూసి ప్రేమగా నవ్వగలిగితే అది వారికి నువ్విచ్చే అందమైన బహుమతి. కోపగించుకోవడం అంటే ఇతరుల పొరపాట్లను మనపై మనమే ప్రతీకారం తీర్చుకోవడం. ఎవరూ చూడట్లేదని తప్పు చేయకు, అందరూ చేస్తున్నారని అప్పు చేయకు. అవి రెండు జీవితంలో పెద్ద ప్రమాదం. సమయాన్ని సరిగ్గా వినియోగించుకోలేని వ్యక్తులు ఏ రంగంలోనూ విజయం సాధించలేరు. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.